ఈ మధ్య కాలంలో మన Tollywood ఇండస్ట్రీలోని హీరోలు తమ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ లైఫ్కి ఫుల్ స్టాప్ పెట్టేసి పెళ్లి బంధంతో ఓ ఇంటి వాళ్ళు అవుతున్న సంగతి మనందరికీ తెలుసు. అలాంటి కోవలోకే వస్తాడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా అనిపించుకున్న నారా రోహిత్. నారా రోహిత్ మరియు సిరి లెల్లాలు ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు సరిగ్గా ఈ కోవలోకే రాబోతున్నాడు ఇంకొక హీరో. అతడు ఎవరో కాదండి, అల్లు శిరీష్. ఇక అల్లు శిరీష్ ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. అల్లు వారి ఇంటి వారసుడిగా, అల్లు అర్జున్ తమ్ముడిగా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించినప్పటికీ రావాల్సినంత గుర్తింపు కానీ స్టార్డమ్ కానీ ఇంకా రాలేదనే చెప్పాలి. అలాంటి అల్లు శిరీష్ కూడా త్వరలోనే పెళ్లి చేసుకుని తన బ్యాచిలర్ లైఫ్ కి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు. రీసెంట్ గా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, ఇరు కుటుంబాల సమక్షంలో ఎంతో గ్రాండ్ గా తన కొన్నేళ్లుగా ప్రేమిస్తూ డేటింగ్ లో ఉన్న తన గర్ల్ ఫ్రెండ్ అయిన నైనికా రెడ్డితో ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే రీసెంట్ గా ఆ ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే అల్లు శిరీష్ పెళ్లికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా అతడు ప్రేమించి త్వరలో పెళ్లి చేసుకోబోతున్న అతడి కాబోయే భార్య అయిన నైనికా రెడ్డి ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్న విషయాలు ఇప్పుడు నెటిజన్లు తెగ వెతికేసుకుంటూ ఉన్నారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి కొన్ని ఆశ్చర్యకరమైన సంగతులు. ముఖ్యంగా అల్లు శిరీష్ ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న అతడి కాబోయే భార్య నైనికా రెడ్డి కుటుంబ నేపథ్యం, ఆవిడ గురించి, ఆవిడ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడుకుందాం. ఇక nayanika reddy గురించి గనక మాట్లాడుకున్నట్లయితే, nayanika reddy హైదరాబాద్లో పుట్టి పెరిగిన అమ్మాయి. తన స్కూలింగ్ని సెంట్ ఆన్స్ సికింద్రాబాద్ స్కూల్లో కంప్లీట్ చేసి ఆ తర్వాత ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో +2 వరకు చదువుకుంది. ఇక సిబిఐటిలో సివిల్ ఇంజనీరింగ్ని కంప్లీట్ చేసిన నైనిక తర్వాత మాస్టర్స్ చేయడానికి లండన్కి వెళ్ళడం జరిగింది. లండన్కి వెళ్ళిన ఆమె 2013లో management at London School of Economics and Political సైన్స్లో తన మాస్టర్స్ని కంప్లీట్ చేసి అక్కడి నుంచి మాస్టర్స్ డిగ్రీని తీసుకుంది. ఇక అప్పటి నుంచి నేటి వరకు ఎన్నో రకరకాల బాధ్యతలను చేపడుతూ ఒక ప్రొఫెషనల్గా, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మేనేజింగ్ డైరెక్టర్ గాను ప్రజయ్ కన్స్ట్రక్షన్స్ మరియు ఇంజనీర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి ప్రస్తుతానికి ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేస్తోంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ అల్లు శిరీష్ ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న ఈ అమ్మాయి మామూలు వ్యక్తి కాదు. ఈవిడ కుటుంబం అంతా కొన్ని దశాబ్దాలుగా బిజినెస్ రంగంలోను, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రియల్ ఎస్టేట్లోను, ఇన్ఫ్రాస్ట్రక్చర్లోను ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్స్ని చేపట్టి దేశ విదేశాలలోనూ ప్రాజెక్ట్స్ చేస్తూ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్గా రాణిస్తున్న వాళ్ళే. అది కూడా ఎవరో కాదు, ప్రజయ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్న విజయ్ సేన్ రెడ్డి కూతురే స్వయాన nayanika reddy. ఇక నైనికా రెడ్డికి తనతో పాటు తనకి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక బ్రదర్ కూడా ఉన్నాడు. తన చెల్లెళ్ళ పేర్లు ప్రవల్లికారెడ్డి మరియు సరోజినీ రెడ్డి. ఇక తన బ్రదర్ రోహిత్ రెడ్డి. ఇక వీళ్ళందరూ కూడా తన తండ్రి మొదలుపెట్టిన వివిధ రకాల విభాగాలలో ఆయా ప్రత్యేకమైన హోదాలలో పనిచేస్తూ ఎంతో సక్సెస్ఫుల్ గా బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ గా రాణిస్తున్నారు. అలా చూసుకున్నట్లయితే నైనికా రెడ్డి ఒక ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ అని చెప్పాలి. తన తండ్రి స్టార్ట్ చేసిన ప్రజయ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ లోని విభాగానికి ప్రస్తుతానికి ఆపరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేస్తోంది. ఓ విధంగా చూసుకున్నట్లయితే అల్లు శిరీష్ సినిమా రంగానికి చెందిన సినీ హీరోనే అయి ఉండొచ్చు, కానీ అల్లు శిరీష్ ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న అతడి భార్య మాత్రం ప్రముఖ వ్యాపారవేత్తల కుటుంబానికి చెంది వ్యాపార రంగంలోనే సక్సెస్ఫుల్ గా తన వంతుగా బాధ్యతలను పోషిస్తున్న ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ అని చెప్పాలి. ఇక వీళ్ళ ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఫోటోలు ఎన్నో రకరకాలుగా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తూ అందరినీ ఆకట్టుకుంటూ ప్రతి ఒక్కరూ కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ ని తెలియజేస్తున్న నేపథ్యంలోనే అల్లు శిరీష్ ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న అతడి కాబోయే భార్య నైనికా రెడ్డి ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.